డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గ్రాండ్ పార్క్ లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన సదస్సు ఘనంగా జరిగింది. పురపాలక సంఘ కౌన్సిలర్లు, సిబ్బందితో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కమిషనర్ నిర్మల్ కుమార్ మాట్లాడుతూ వాషు సాహస్ ఇన్స్టిట్యూషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసిందని, అమలాపురం నుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. ప్రజలందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, మున్సిపల్ చైర్మన్ రెడ్డి నాగేంద్రమణి తదితరులు పాల్గొన్నారు.
ర్యాంక్ లో ఉన్నాము దేశవ్యాప్తంగా. ఆ 54 ర్యాంక్ నుంచి ముందుకి వచ్చే విధంగా మనకి ఆ గార్బేజ్ ఫ్రీ సిటీకి సంబంధించిన ట్రైనింగ్, అదే విధంగా ఓడిఎఫ్, మనకి వాటర్ ODF++, మనం ODF+ లో ఉన్నాము. ODF++ కి.
మేము Water Sanitation and Hygiene Institute మరియు సాహస్ అని రెండు ఎన్జిఓస్ ఉన్నాయి, నేషనల్ ఎన్జిఓస్. గత 20 ఏళ్ళు, 17 ఏళ్ళ నుంచి మేము ఈ వాష్ సెక్టర్లోనే పనిచేస్తున్నాము. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున మాకు ఈ ఆపర్చునిటీని ఇచ్చారు. ఆపర్చునిటీ ఏంటంటే 13 జిల్లాల్లో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అందరికీ కూడా 360 degree capacity building and IEC. 360 degree capacity building అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో మొదలుపెట్టి మున్సిపల్ అఫీషియల్స్కి, శానిటేషన్ వర్కర్స్కి, మేసన్స్కి, ఈ స్వచ్ఛతతో సంబంధించిన ప్రతి స్టేక్ హోల్డర్కి కూడా ట్రైనింగ్ ఇచ్చి మనకి కావాల్సిన అవుట్కమ్స్ ఏంటంటే GFC rating, ODF++, water plus certifications, 100% నీరు ట్రీట్మెంట్ అవడం, 100% సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ అవడం, ఇది ఎట్లా చేయాలి అన్నది అందరికీ ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్తో పాటు బిహేవియర్ చేంజ్.